అందరికీ నమస్తే. హెల్తీగా తింటూ వెయిట్ లాస్ చేయటం ఎలాగో నేను ఈ వీడియోలో చెప్తాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఒక్కరోజు ఇలాంటి బ్రేక్ఫాస్ట్ కనుక మీరు తీసుకుంటే ఒక రోజంతా మీకు ఎంత ఎనర్జీగా ఉంటుందో, అసలు ఎంత యాక్టివ్గా తయారవుతారో ఒక్కసారి ఈ బ్రేక్ఫాస్ట్ని ట్రై చేశాకే మీకు తెలుస్తుంది. ఈ బ్రేక్ఫాస్ట్లో మంచి ప్రోటీన్ ఉంది, ఫైబర్ ఉంది, అలాగే మంచి గుడ్ ఫ్యాట్స్ కూడా ఉన్నాయండి. మనం వెయిట్ లాస్ అవ్వటానికి ఫైబర్ ఎంత ఇంపార్టెంటో అలాగే ప్రోటీన్ కూడా అంతే ఇంపార్టెంట్. ఎప్పుడైనా కానీ వెయిట్ లాస్ చేసేటప్పుడు వెయిట్ మాత్రమే లాస్ అవ్వాలి. మజిల్ లాస్ కానీ అయ్యిందే అనుకోండి, మనం ఎంత ట్రై చేసినా కానీ వెయిట్ లాస్ మాత్రం అస్సలు చేయలేం. అలాగే కాకుండా మజిల్ లాస్ వల్ల మనకి ఉత్తుత్తినే నీరసం రావటం, ఆకలి ఎక్కువగా వేయటం, అసలు డైట్ చేయాలంటే మన బాడీ మన బ్రెయిన్ అస్సలు సపోర్ట్ చేయదనమాట. కావాల్సింది మనకి ప్రోటీన్. ప్రోటీన్ ఎక్కువగా తీసుకుంటే మన మజిల్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే మనం తీసుకునే ప్రతి ఫుడ్ క్యాలరీ కౌంట్ చేసుకుంటూ ఉండాలి. క్యాలరీ కౌంట్ చేసుకుంటూ మన హైట్కి మన వెయిట్కి ఎన్ని క్యాలరీస్ తీసుకుంటామో, ఎంత ఫుడ్ తీసుకోవాలో ముందుగా ఎస్టిమేషన్ వేసుకుంటాం చాలా అవసరం. ప్రతిదీ క్యాల్కులేట్ చేసుకుంటూ తినండి, హెల్తీగా వెయిట్ లాస్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.